ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు నా డ్రాయింగ్ చూపెడతాను. ఇంకోండి, ఫస్ట్ నా drawings బుక్లో అయితే ఫస్ట్ ఫస్ట్ జెండా ఉంటుంది. జెండా తర్వాత అయితే ఇది. ఇంకోండి, ఇదైతే అంత మంచి రాలేదన్నమాట. ఇదైతే గుడ్ మార్నింగ్ చూడొచ్చు, గుడ్ మార్నింగ్ అన్నమాట. గుడ్ మార్నింగ్ తర్వాత ఒక అమ్మాయి నిల్చున్నట్టు. ఈ అమ్మాయి తర్వాత అయితే ఇదన్నమాట. దీని తర్వాత మురళి, మురళి తర్వాత ఇంకోండి, దీని తర్వాత ఒక అమ్మాయి అయితే జెండా పట్టుకున్నట్టు, ఇంకొక అమ్మాయి ఉయ్యాలు ఊగినట్టు అన్నమాట. ఇంకోటి అయితే ఇది నాకు చాలా నచ్చింది మమ్మీది. ఇంకోండి, ఇది కూడా అంత బాగాలేదన్నమాట. ఇది మస్తు వచ్చింది కదా. ఇంకోండి, ఇంకోటి అయితే ఇదన్నమాట. దీని తర్వాత మామ్ డాడ్, దీని తర్వాత అయితే ఇది, దీని తర్వాత అయితే మనకి ఇంకోండి ఒక అమ్మాయి నిల్చున్నట్టు. ఇంకోండి, ఇంకొకటి అయితే ఇది మూడు చుక్కలు మూడు వరుసలు అన్నమాట. దీని తర్వాత కుందేలు బొమ్మ అంత మంచి రాలేదు. ఇంకోండి, ఇదైతే మంచిగా వచ్చింది కదా, ఒక లేడీ బొమ్మ. దీని తర్వాత అయితే I love you daddy, I love you mummy అవుతుంది. దీని తర్వాత ఇంకోండి ఒక ఇల్లు, ఇల్లు తర్వాత అయితే ఇంకోండి ఒక అమ్మాయి. ఇది అంత మంచిగా మంచిగా అయితే రాలేదు, కళ్ళ దగ్గర పోయిందన్నమాట. దీని తర్వాత చూడండి ఎంత బాగుందో, ఇది నాకు చాలా నచ్చింది. ఇంకోండి ఇది. దీని తర్వాత అయితే మనకి ఒక లేడీ ఉత్తిగా లేడీ ఉన్నట్టు కళ్ళు మూసుకున్నట్టు అయితే వచ్చింది. దీని తర్వాత ఇదన్నమాట. ఇదైతే నాకు చాలా నచ్చింది చూడండి. ఇదైతే నేనైతే సింపుల్ గీసేసిన. సరే, నా drawings గిట్లా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.